మరి ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి మొత్తం అప్పుల పాలు చేసి ఒక్కొక్కరి నెత్తి మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసి ఆ పైసలు ఎత్తుకొని వెళ్ళిపోయాడు.
రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని సంగారెడ్డి కలెక్టరేట్లో అదనపు Collector Chandrasekhar అధ్యక్షతలో జరిగిన ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. డ్వాక్రా మహిళలకు 590 కోట్ల రూపాయల రుణాలు, 32 కోట్ల వడ్డీ రాయితీ, 18 సంవత్సరాల పైబడిన మహిళలకు చీరలు పంపిణీ చేపట్టాయి. సౌరశక్తి, బస్సులు, వ్యాపార అవకాశాల ద్వారా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని అన్నారు.
మా పంటలు నష్టపోయాము, మాకు ఉపాధి లేదు అనే అంశాన్ని ప్రస్తావించింది. మొట్టమొదట కొరపోలకే కానీ వెల్లికోలకే కానీ రోడ్డు మంజూరైంది. ఓ 6 నెలల్లో ఆ రోడ్డు కంప్లీట్ చేస్తామనే విషయాన్ని మీ సవినయంగా తెలియజేస్తున్నాను. 18 ఏళ్ళు దాటిందో వాళ్ళ అందరికీ కూడా ఈ చీరలు అందియాలని సదుద్దేశం ప్రభుత్వానికి. దానికి తోడు ముస్లిం మహిళలు కుట్టు మిషన్లే కానీ ఇంకే కార్యక్రమం కానీ కొన్ని పథకాలు మీరు జిల్లా సమైక్య ముందుకు వచ్చి ఆ పథకం రోడ్డు లేదా సదాశివపేట మునుపల్లి జహీరాబాద్ రోడ్డు లేదా కంకోల్ కప్పాడు రోడ్డు లేదా మునుపల్లి అల్లాపూర్ రోడ్డు, ఇక్కడెక్కడ సర్కారు భూమి ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంటే మాకు కేటాయించండి అని చెప్పి మీరు దరఖాస్తు పెట్టుకోండి. రేపు ఏదో ఒక చిన్న కార్యక్రమం 2013లో వడ్డీ లేని రుణాలు, వడ్డీ లేని రుణాలంటే మీరు 5 లక్షలు తీసుకోండి, సంఘము 10 లక్షలు తీసుకోండి, 20 లక్షలు తీసుకోండి, దానికి సంబంధించిన మిత్తి పైసలు వడ్డీ పైసలు మొత్తము ఇన్స్టాల్మెంట్ సకాలంలో చెల్లిస్తే దాని వడ్డీ పైసలు మీకు పొదుపు రూపంలో మేము సర్కారు చెల్లిస్తుంది చెప్పి ఆనాడు కాంగ్రెస్ సర్కారు ఈ నిర్ణయం తీసుకున్నది. 2013లో వడ్డీ లేని రుణాలు, వడ్డీ లేని రుణాలంటే మీరు 5 లక్షలు తీసుకోండి, సంఘము 10 లక్షలు తీసుకోండి, 20 లక్షలు తీసుకోండి, దానికి సంబంధించిన మిత్తి పైసలు వడ్డీ పైసలు మొత్తము ఇన్స్టాల్మెంట్ సకాలంలో చెల్లిస్తే దాని వడ్డీ పైసలు మీకు రోడ్డు లేదా సదాశివపేట మునుపల్లి జహీరాబాద్ రోడ్డు లేదా కంకోల్ కప్పాడు రోడ్డు లేదా మునుపల్లి అల్లాపూర్ రోడ్డు, ఇక్కడెక్కడ సర్కారు భూమి ఉంటే 2 ఎకరాలు 3 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంటే మాకు.